బుచ్చిరెడ్డిపాలెం పట్టణంలోని శాంతినగర్ లో పోలీసులు కార్డెన్ సెర్చ్ నిర్వహించారు నెల్లూరు రూరల్ డీఎస్పీ గట్టమినేని శ్రీనివాసరావు ఆధ్వర్యంలో అరవై మంది పోలీసులు బృందాలుగా ఏర్పడి ఇంటింటిని జల్లెడ పట్టారు నేరాలపై స్థానిక ప్రజలను ఆరా తీశారు నేర నియంత్రణపై అవగాహన కల్పించారు సరైన పత్రాలు లేని ఇరవై తొమ్మిది ద్విచక్ర వాహనాలను స్వాధీనం చేసుకున్నారు ఈ సందర్భంగా డీఎస్పీ గట్టమనేని శ్రీనివాసరావు మాట్లాడుతూ జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు నేరాల నియంత్రణ కోసం కార్డిన్ సెర్చ్ నిర్వహించామన్నారు నేర చరిత్ర కలిగిన ముద్దాయిలు ఉన్న ప్రాంతంలో నేర నియంత్రణపై అవగాహన కల్పించామన్నారు గంజాయి విక్రయించే వారిని గుర్తించి అదుపులోకి తీసుకుంటామన్నారు నేరాలు నియంత్రించాలన్నా రోడ్డు ప్రమాదాలు అరికట్టాలన్నా ప్రజల సహకారం అవసరమన్నారు ఆకతాయిలు రాజ్ డ్రైవింగ్ మరియు ఖాళీ ప్రదేశాలలో డ్రింకింగ్ తాగితే కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు కార్డిన్ సెర్చిలో ఏడు మంది సిఐలు పన్నెండు మంది ఎస్ఐలు పోలీసు సిబ్బంది పాల్గొన్నారు మీ పిల్లలు మీరైనా కంట్రోల్ చేసుకోండి లోకల్ ఎస్ఐసి గారైనా కంట్రోల్ చేస్తారనే పెంచుకోండి ఎందుకంటే అనవసరం ఎవరిని కొట్టడం చెట్టం పని మీద ఉద్యోగం మీద వ్యవహారం మీద విచారించే చేస్తాం కానీ తాగి నడవడం ర్యాష్ డ్రైవింగ్ సైలెన్స్ ఆదేశాల మేరకు మన అడిషనల్ ఎస్పీ సౌజన్య గారి ఆధ్వర్యంలో నెల్లూరు జిల్లాలో క్రైమ్ కంట్రోల్ చేసే నిమిత్తం నేరాలు అప్పు చేసే నిమిత్తం క్రైమ్ ప్రోని ఏరియాలో అండ్ సెక్చర్స్ కండక్ట్ చేస్తున్నాం ఎందుకంటే ఆ ఏరియాలో ఉండే క్రైమ్ ఎక్కువగా అంటే నేరాలకు అలవాటు పడిన ప్రాంతాలు ఏదైతే ఉన్నాయో నేరాలు చేసేవాళ్ళు ఏ ప్రాంతంలో ఎక్కువ నివసిస్తున్నారో ఆ ప్రాంతాలనే సెలెక్ట్ చేసి వాళ్ళని సర్ప్రైజ్ చెకింగ్ అలానే ఆ కాలనీలో వెహికల్స్ కావచ్చు హౌసెస్ కావచ్చు అలానే దొంగతనాలు అరికట్టే నిమిత్తం గాంజాని సీజ్ చేసే నిమిత్తం గాంజా తాగేవాళ్ళని ఐడెంటిఫై చేసే నిమిత్తం ఈ కార్డన్ సెర్చ్ చేసి కండక్ట్ చేస్తున్నాం మనకి ఈరోజు బుచ్చిరెడ్డిపాలెంలో శాంతి నగర్లో కూడా కండక్ట్ చేశాము సుమారు అరవై మంది పోలీస్ సిబ్బందితో ఈవినింగ్ ఫోర్ థర్టీ ఫైవ్ నుంచి ఇప్పటిదాకా దాకా కండక్ట్ చేశాము దీంట్లో భాగంగా ట్వంటీ నైన్ టూ వీలర్ వెహికల్స్ని రికార్డ్స్ లేని వాటిని స్వాధీనం చేసుకోవడం జరిగింది తదుపరి మా ఇన్స్పెక్టర్ గారు ఎవరైనా రికార్డ్స్ ఓనర్స్ కానీ వచ్చి రికార్డ్స్ ఒరిజినల్ రికార్డ్స్ ప్రొడ్యూస్ చేస్తే తగిన ధృవీకరణ పత్రాలు చూపిస్తే వాటిని రిలీజ్ చేస్తాము అదర్వైజ్ అవి సీజ్ చేసేసి కోర్టు పెడతాం ముఖ్యంగా ఉచ్చిరెడ్డిపాలెంలో ఈ కాలనీ వాసులకి ఉచ్చిరెడ్డిపాలెం వాసులకి మేము విజ్ఞప్తి చేసేది ఏంటంటే నేరాలు అదుపు చేయాలన్నా యాక్సిడెంట్స్ కంట్రోల్ చేయాలన్నా ప్రతి ఒక్కళ్ళు విధిగా రోడ్డు ప్రమాదాల నివారణకి హెల్మెట్ ధరించాలి డ్రైవింగ్ లైసెన్స్ ఉండాలి అలానే బండ్లకు ఇన్సూరెన్స్ ఉండాలి ఎందుకంటే ఏదైనా జరిగినా కూడా కుటుంబ సభ్యులకి ఇన్సూరెన్స్ ట్రైన్ రూపంలో హాస్పిటల్ ఎక్స్పెన్సెన్స్ రూపంలో ఇన్సూరెన్స్ అనేది మనకి ముఖ్యం అలానే పిల్లలకి చిన్నపిల్లలకి మీరు వెహికల్స్ ఇచ్చేసేసి వాళ్ళకి లైసెన్స్ లేకుండా ఎవరంటే వాళ్ళకి అదుపు తప్పేటట్టుగా చెప్తున్నారు ఇప్పుడు కాలనీ ఓవర్ స్పీడ్ తోటి ట్రిపుల్ రైడ్ ఫోర్ నలుగురు ఎక్కేటి పోవడం ఇట్లా ర్యాష్ డ్రైవింగ్ చేస్తున్నారని చెప్తున్నారు వాళ్ళందరికీ మేము హెచ్చరించి చెప్పాము రోడ్డు ప్రమాదాలకు జరగడానికి కూడా అది కూడా ఒక ఆస్కారం అవుతుంది ఇంకోటి క్రైమ్ కంట్రోల్ నిమిత్తం అంటే దొంగతనాలు జరుగుతున్నాయి ఫ్రీక్వెంట్గా పెట్టి అఫెన్సెస్ జరుగుతున్నాయి పాలనలో వాటి కంట్రోల్ చేసే నిమిత్తం సీసీ కెమెరాలు ఏర్పాటు ఒకటి అలానే నేరాలకు అలవాటు పడిన వాళ్ళని ఐడెంటిఫై చేసి కాలనీలో కొన్ని గ్రూప్స్ ఉన్నాయి వాళ్ళలో నేరాలు చేసి అలవాటు ఉన్నవాళ్ళు ఉన్నారు వాళ్ళు ఐడెంటిఫై చేసి అదుపులో తీసుకుని నేరాల కంట్రోల్ నిమిత్తం వాళ్ళని బైండ్ ఓవర్ చేయడం అలానే పాత నేరాలు ఏమంటే డిటెక్ట్ చేయడం వాళ్ళు విచారించి చేస్తాము ముఖ్యంగా కాలనీ వాసులు కావచ్చు బ్రిక్చురెడ్డి వాసులు అందరికీ నేను చెప్పేది ఏంటంటే ఎన్డీపీఎస్ గాంజా తాగడం వల్ల గాంజా సేవించడం వల్ల మీ పిల్లల్లో భవిష్యత్తు పాడైపోతుంది కుటుంబ భవిష్యత్తు పాడైపోతుంది కాబట్టి మీ కుటుంబంలో ఎవరైనా సరే అలాంటి వాళ్ళని ఎవరైనా ఐడెంటిఫై చేసి మీరు కంట్రోల్ చేయలేకపోతే మాకన్నా చెప్పండి ఎందుకంటే గాంజా తాగడం వల్ల నేరాలకు అలవాటు పడే పరిస్థితి వస్తుంది కుటుంబంలో పిల్లలు అలానే మేము కూడా కొంతమంది మాకు ఇన్పుట్స్ ఉన్నాయి ఇక్కడ ఎన్డీపీఎస్ అమ్మే వాళ్ళని ఐడెంటిఫై చేస్తున్నాము తొందరలో వాళ్ళని కూడా అదుపులో తీసుకుంటాము సేల్స్ లేకుండా అలానే నెల్లూరు జిల్లాని చిచ్చిరెడిపాలని నేరాల నుంచి పూర్తిగా నిర్మూలించి మనకి సొసైటీలో ప్రశాంతంగా ఉండే వాతావరణం కల్పించాలని చెప్పి మా ఎస్పీ గారి ఆదేశాల మేరకు ఈరోజు కాంగ్రెన్సెన్స్ కండక్ట్ చేస్తాం కాబట్టి పబ్లిక్ అలానే మీడియా మిత్రులు అందరూ కూడా నాకు సేకరిస్తే కంట్రోల్ చేయగలని చెప్పి కోరుకుంటున్నాం థ్యాంక్ యూ ఈ మా ఇన్స్పెక్టర్ గారు ఇద్దరు సస్పెక్ట్ షీట్లు ఇద్దరున్నారు వాళ్ళు ఈ కాలనీ వాళ్ళే ఆల్రెడీ కౌన్సిలింగ్కి సండే సండే వస్తున్నారు వచ్చి శతకం పెట్టి వెళ్తారు సండే కూడా కౌన్సిలింగ్ జరుగుతూ ఉంది వాళ్ళు కంట్రోల్ బయట గారి దగ్గర కూడా బయండ్ ఫైవ్ ల్యాక్స్ ఆర్డియో గారి దగ్గర బయండ్ అవుతుంది